నంద్యాల ప్రకృతికి దగ్గరగా జీవిస్తున్న చెంచు, సుగాలి, ఎరుకల, యానాది తదితర జాతుల జీవన ప్రమాణాలు పెంపొందించేందుకు కలిసికట్టుగా కృషి చేద్దామని జిల్లా కలెక్టర్ రాజకుమారి గణియా పిలుపునిచ్చారు. కలెక్టరేట్లోని సెంటినరీ హాల్లో ప్రపంచ ఆదివాసీ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. వేడుకల్లో జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ వేడుకల్లో గిరిజన ప్రజా సమైక్య రాష్ట్ర అధ్యక్షులు రాజు నాయక్, ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు వెంకటరమణ నాయక్, ఎస్టీసీఎల్ అధికార ప్రతినిధి స్వామి నాయక్. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ చెంచు, సుగాలి, యానాది, ఎరుకల తదితర జాతుల జీవన ప్రమాణాలు పెంపుదలకు అందరం కలిసికట్టుగా ఉమ్మడి ప్రయత్నం చేయాలన్నారు. ఆదివాసుల హక్కుల పరిరక్షణ కోసం 1994 సంవత్సరంలో ఐక్యరాజ్య సమితి ప్రతి సంవత్సరం ఆగస్టు 9న ప్రపంచ వ్యాప్తంగా ఆదివాసుల దినోత్సవం జరుపుకోవాలని సూచించింది. జిల్లాలో 49 గిరిజన ప్రాంతాల్లో ఉన్న తల్లిదండ్రులందరూ తమ పిల్లల్ని పాఠశాలలకు పంపించేలా ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలన్నారు. పిల్లల నైపుణ్యాన్ని బట్టి ఉపాధ్యాయులు విద్య బుద్ధులు నేర్పించాలన్నారు. ప్రభుత్వ పాఠశాలలో ప్రభుత్వం నిర్దేశించిన మెనూ ప్రకారం పోషక విలువలతో కూడిన ఆహార పదార్థాలు అందిస్తున్నామన్నారు. 8వ తరగతి అనంతరం పై చదువులు చదివేందుకు ఆడపిల్లలను పంపకుండా పెళ్లిళ్లు చేసే సాంప్రదాయానికి స్వస్తి పలకాలన్నారు. మగపిల్లలను ఆడపిల్లలను సమదృష్టితో చూసి సమాన అవకాశాలు కల్పించాలని కలెక్టర్ ఈ సందర్భంగా కోరారు.
ప్రపంచ ఆదివాసీ దినోత్సవంలో, వరల్డ్ ఇండిజినస్ డే లో నేను పాల్గొనడం చాలా చాలా సంతోషం. వారు మాట్లాడుతూ కలెక్టర్ గారు రావడమే సంతోషం అన్నారు. కాదు, ఇది నా బాధ్యత. ఈ జిల్లా కలెక్టర్గా ఈ కార్యక్రమంలో పాల్గొనడం, మిమ్మల్ని అందరినీ కలవడం, మీతో మాట్లాడడం, మీ సమస్యల్ని తెలుసుకోవడం, ఎంతవరకు ఈ సమస్యల్ని పరిష్కరించగలనో వాటన్నింటినీ కూడా పరిష్కార మార్గం చూపడం అన్నది ఒక కలెక్టర్గా నా బాధ్యత. ఇక్కడ విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నా ఆశీస్సులు తెలుపుతున్నాను. చాలా అద్భుతమైన ప్రదర్శనలు మీరందరూ ఇచ్చారు. పాణ్యం నుంచి వచ్చిన వాళ్ళు, అలాగే అహోబిలం నుంచి వచ్చిన స్టూడెంట్స్, మహానంది నుంచి వచ్చిన స్టూడెంట్స్ అందరు కూడా మీలో ఉండే ఎనర్జీ, ఎంతూజియాజం, మీ అటైర్, అలాగే మీ ప్రదర్శించిన తీరు చూస్తే చాలా ముచ్చటేసింది. ఉన్నాయి. మన దేశంలో కూడా అనేక తెగలు ఉన్నాయి. మన జిల్లాకు వచ్చినప్పటికి చూస్తే యానాది, సుగాలి, ఎరుకుల, చెంచు ఈ కమ్యూనిటీస్ ఎక్కువగా మన దగ్గర ఉన్నాయి. అంతా చూస్తే, అంటే జనాభా పరంగా చూస్తే మన జిల్లాలో తక్కువ ఉన్నారు. దగ్గర దగ్గర 13,000 ఫ్యామిలీస్ వరకు ఉన్నాయి. అంటే 54,000 నుంచి 60,000 పాపులేషన్ మన జిల్లాలో ఉంది. అనేక విషయాల్ని ఇక్కడ ఉండే నాయకులు ప్రస్తావించారు. వాటన్నింటినీ కూడా నోట్ చేసుకోవడం జరిగింది. ముందుగా చూస్తే అంటే మన ఎలా ఉంటారు అంటే ఆదివాసీ తెగలు ప్రకృతికి చాలా దగ్గరగా ఉంటారు, ప్రకృతి ఒడిలో ఉంటారు. సంస్కృతి సంప్రదాయాల్ని, ఆచార వ్యవహారాల్ని ఎల్లప్పుడూ కూడా గౌరవిస్తారు. అలాగే ప్రకృతిలో దొరికిన వనరుల నుంచే జీవనోపాధులు చేసుకుంటారు.
జీవన ప్రమాణాలు మరింత పెరగాలి, ఉపాధి మరింతగా లభించాలి, పిల్లలకి చక్కని విద్య ఇచ్చి వాళ్ళకి ఉత్తమంగా తీర్చిదిద్దాలి అన్నది ప్రస్తుతం మన ముందున్న ఆలోచన. ఇప్పుడు ఉండే నాయకులు కూడా అదే మాట్లాడారు. పిల్లలందరినీ కూడా బడి బయట ఎంతమంది పిల్లలు ఉన్నారు అన్నది నిన్ననే నేను చెప్పాను ఆఫీసర్స్తో డిస్కస్ చేసినప్పుడు. ముఖ్యంగా చెంచుగూడెమ్స్లో కావచ్చు, లేదంటే సుగాలి, యానాది, ఎరుకుల ఉన్న ఆ ప్లేసెస్లో కావచ్చు, పాఠశాలకు వెళ్లకుండా బడి బయట ఎంతమంది ఉన్నారు, వారికి ఖచ్చితంగా మొట్టమొదటి ప్రయత్నం ఇక్కడ అధికారి ప్రయత్నమో, ప్రజాప్రతినిధి ప్రయత్నమో, సంఘ నాయకుల ప్రయత్నమో కాదు, మనందరి ఉమ్మడి ప్రయత్నం. అది ఆ ఉత్సాహం ముందు తల్లిదండ్రుల నుంచి ఉండాలి. ఆ తల్లిదండ్రులు ఆ ఉత్సాహాన్ని ఆ పిల్లోడికి, ఆ పాపకు చేర్చాలి, బడికి వెళ్ళాలి అన్నది మనం చెప్పాలి. వాళ్ళు చాలా మంది ఒకరు మాట్లాడుతూ చైల్డ్ లేబర్ కూడా మన జిల్లాలో ఉన్నారు. సో మొట్టమొదటిగా మనం ముందున్నది ఏంటి? మన పిల్లల్ని ప్రతి ఒక్కరిని కూడా మనం పాఠశాలలో ఖచ్చితంగా చేర్పించాలి. తర్వాత రెండోది చదువు గురించి మాట్లాడారు. చదువు గురించి మాట్లాడినప్పుడు 10th క్లాస్లో హైయెస్ట్ మార్క్స్ వచ్చినా కూడా 5th class, 6th class lessons కూడా చదవలేకపోయారు. సో ఖచ్చితంగా పిల్లలకి అంటే ఒక్కొక్క పిల్లలకి ఒక్కొక్క రకంగా రిసీవ్ చేసుకునే పవర్ ఉంటుంది. కొంతమందికి చెప్పగానే నేర్చుకుంటారు, కొంతమందికి 2 సార్లు చెప్తే నేర్చుకుంటారు, 3 సార్లు చెప్తే నేర్చుకుంటారు, కొంతమందికి నేర్చుకోవడం చాలా కష్టంగా ఉంటుంది. అంటే ఒక్కొక్క స్టూడెంట్కి ఒక్కొక్క క్యాపబిలిటీ ఉంటుంది. దాన్ని ఆధారంగా చేసుకుని ఆ టీచర్ స్లో లెర్నింగ్ ఉన్న స్టూడెంట్ని ఏ విధంగా తీర్చిదిద్దాలి, ఇమీడియట్గా గ్రాస్ప్ చేసుకున్న స్టూడెంట్ని ఇంకా పైకి ఏ విధంగా తీసుకువెళ్ళాలి అన్నది టీచర్స్కి ముందు ఆ ఓరియంటేషన్ ఉండాలి. ఆ ఓరియంటేషన్ ఉంటేనే స్టూడెంట్స్ని ఎవరిని ఏ విధంగా మౌల్డ్ చేయాలి అన్నది మనకు తెలుస్తుంది. అప్పుడే ఆ క్వాలిటీ ఎడ్యుకేషన్ అన్నది మనం ఇవ్వగలం. ఖచ్చితంగా టీచర్స్కి ఆ విధంగా మేము రీఓరియంట్ చేస్తాం. ఆశ్రమ్ స్కూల్లో ఉన్న వాళ్ళని కానీ, రెసిడెన్షియల్ స్కూల్లో ఉన్న వాళ్ళు కానీ, ప్రతి పిల్లోడు కూడా ముఖ్యం. బాగా చదివిన వాళ్ళే కాదు, చదవని వాళ్ళే కాదు, మన తల్లిదండ్రులు విడిచిపెట్టి ప్రభుత్వం మీద, వ్యవస్థ మీద ఉన్న నమ్మకంతో మన ఆశ్రమ పాఠశాలకి, మన రెసిడెన్షియల్ పాఠశాలకి వచ్చి స్టూడెంట్ చదువుతున్నారు అంటే అది ఒక నమ్మకం. ఆ నమ్మకాన్ని, తల్లిదండ్రుల మీద ఉన్న నమ్మకాన్ని, వ్యవస్థ మీద ఉన్న నమ్మకాన్ని నిలబెట్టాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది, ముఖ్యంగా టీచర్స్ పైన ఉంది. సో ఆ టీచర్స్ని ఏ విధంగా రీఓరియంట్ చేయాలి, క్వాలిటీ ఎడ్యుకేషన్ ఏ విధంగా అందించాలి అన్నది కూడా చూస్తాం. మూడవది వచ్చినప్పటికీ మెనూ ఇంప్లిమెంటేషన్ ఖచ్చితంగా జరగాలి అని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గారు చెప్పారు. లోకల్గా ఇక్కడ అంటే అక్కడ ఉండే పద్ధతుల ప్రకారం ఏదన్నా పిల్లలు ఆ ఫుడ్ని కానీ ఇష్టపడితే అది మెనూలో చేర్చండి. ఖచ్చితంగా ప్రభుత్వం ఇచ్చిన మెనూలనే ఇంప్లిమెంట్ చేయాలి అని కాదు. కొంతమంది ఈ ప్రాంతంలో జొన్న రొట్టె తింటారు, లేదంటే రాగి సంకటి తింటారు, అలాంటివి ఏమన్నా ఉంటే వాటిని కూడా మెనూలో చేర్చండి అని చెప్పి మాకు నిర్దిష్టమైన ఆదేశాలు ఉన్నాయి.
ఆ దిశగా కూడా మేము లోకల్గా వారు ఏం ఇష్టపడతారో అవి కూడా మెనూలో చేర్చడానికి మా వైపు నుంచి ప్రయత్నం చేసి, ఫుడ్ విషయంలో ఏ చిన్న ఇబ్బంది కూడా కలగకుండా ప్రభుత్వం ఏం మెనూ ఇచ్చారో అది సక్రమంగా అమలయ్యే విధంగా కూడా ఖచ్చితంగా చూస్తాం. ఇప్పటి వరకు కూడా జిల్లా అధికారుల వరకు ఓరియంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ వారం నుంచి మండల్ గ్రౌండ్ లెవెల్ వరకు కూడా ఇంప్లిమెంటేషన్ ఎలా ఉంది ఏంటి అన్నది చూస్తాం. సో పిల్లల్ని మాత్రం బాగా చదువుకోవాలి. నేను మంచి స్థాయికి వెళ్ళాలి, నా తల్లిదండ్రుల గౌరవాన్ని, నా గురువుల గౌరవాన్ని నేను నిలబెట్టాలి అన్నది ఆ స్ఫూర్తి మీలో ఉండాలి. ఉంటేనే ఆ తపన మీలో ఉండాలి, ఆ గోల్ ఓరియంటెడ్గా ఉండాలి. ఉంటే ప్రతిరోజు మొదటి రోజు స్కూల్లో చేరినప్పుడు మీరు ఎంత ఉత్సాహంగా ఉంటారో పరీక్షలు రాసి బయటకు వచ్చినప్పుడు కూడా అంతే ఉత్సాహంగా ఉంటారు. మన జిల్లాలో చూస్తే 10th క్లాస్కి ఇంటర్మీడియట్, 10th తర్వాత ఇంటర్మీడియట్ తర్వాత కూడా చాలా మంది ఆడపిల్లలకి మ్యారేజెస్ చేసేస్తూ ఉన్నారు. కాదు, మినిమం క్వాలిఫికేషన్ డిగ్రీ ఉండాలి. డిగ్రీ ఉన్న తర్వాత నచ్చిన స్థాయిలో స్థిరపడవచ్చు వాళ్ళు. ఎనీ కాంపిటేటివ్ ఎగ్జామ్ రాయాలి అంటే ఖచ్చితంగా మినిమం క్వాలిఫికేషన్ డిగ్రీ ఉండాలి. కాబట్టి తల్లిదండ్రులు డిగ్రీ చదివిన తర్వాత మీరు ఏ నిర్ణయం అన్నా, ఆ పాపకి బాబుకి పెళ్లి చేయాలా లేదా అన్నది అప్పుడు నిర్ణయం తీసుకోండి. కానీ అప్పటి వరకు కూడా 10th తర్వాత ఇంటర్మీడియట్ తర్వాత పిల్లల్ని పెళ్లి చేసే ఆలోచన ఎట్టి పరిస్థితుల్లో కూడా, పిల్లలు మగ పిల్లలని తేడా లేదు, అందరూ సమానమే. ఇద్దరిని కూడా సమదృష్టితో చూడాలి, ఇద్దరికి సమ అవకాశాలు ఉండాలి, ఇద్దరిని కూడా అదే విధంగా తీర్చిదిద్దాలి అని నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. రెండోది చూస్తే ఆరోగ్యం చెప్పారు, హాస్పిటల్ ఫెసిలిటీస్ ఉన్నాయి మన దగ్గర. మన ట్రైబల్ బెల్ట్లో కూడా హాస్పిటల్స్ ఉన్నాయి, కానీ డాక్టర్స్ అందుబాటులో ఉండట్లేదు, సరిగ్గా రెస్పాండ్ అవ్వట్లేదు అని. నేను శ్రీశైలం విజిట్ చేసినప్పుడు కూడా మన వాళ్ళందరూ కలిసి నాకు అదే విన్నపాన్ని ఇచ్చారు. తర్వాత నేను వచ్చి గట్టిగా చెప్పాను, ఎక్కడైనా నాకు ఇలాంటి కంప్లైంట్ వస్తే రాకూడదు. Doctor duty morning 9, evening 4 or 5. తర్వాత 24/7లో వాళ్ళకి, ఎందుకు అంటే హెల్త్ సొంతంగా వారి పైన అటెన్షన్ పే చేయట్లేదు, బాగా సీరియస్ అయితే కానీ హాస్పిటల్కి రావట్లేదు. సో అలా కాదు, ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మనం అందుబాటులో ఉండే చిన్న ఇష్యూ ఉన్నా కూడా అందుబాటులో ఉండే డాక్టర్స్తో మనము చూసుకోవాలి. స్కూల్స్లో ఆయాస్కి శాలరీస్ రాలేదు అని చెప్పారు, అది నా దృష్టికి కూడా వచ్చింది. అది మార్చ్ నుంచి రాలేదు, అది గవర్నమెంట్ దృష్టికి వెళ్ళింది, రిలీజ్ చేస్తాము అని కూడా చెప్పడం జరిగింది. ఒక అంటే ట్రైబల్ పీపుల్ అన్నవారు ఒక మంచి మనుషులు, కల్మషం లేని మనుషులు, అలాగే చాలా ఎనర్జీ, కష్టపడతారు, ధైర్యవంతులు. ఆ క్వాలిటీస్ అన్నీ కూడా నెక్స్ట్ జనరేషన్ కూడా రావాలి, ఆ నెక్స్ట్ జనరేషన్ కూడా రావాలి. ఆ జీన్స్ ఎంత స్ట్రాంగ్ జీన్స్, ట్రైబల్లో ఉన్న జీన్స్ అన్నది ఆ ఎనర్జీ కానీ, అది కానీ, ఆ తెగువ కానీ, కష్టపడే తత్వం కానీ, అది నెక్స్ట్ జనరేషన్స్ కూడా అందించాలి. మనం ఏ స్థానం నుంచి ఈ స్థానంకి పైకి వస్తూ ఉన్నాము అన్నది మర్చిపోకుండా పిల్లల్ని ఆ విధంగా తీర్చిదిద్దాలి. ఈ ఆదివాసీ దివస్లో ఇక్కడికి వచ్చి పాల్గొని మీ అందరు చెప్పే విషయాలు వినడం చాలా సంతోషం. ఆ విషయాలు ఖచ్చితంగా ప్రయారిటీ బేసిస్లో నా వైపు నుంచి నేను ఒక్కొక్క ఇష్యూ రిజాల్వ్ చేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా మాటిస్తూ ఉన్నాను. ముందున్న మా పెద్దలందరికీ కూడా మీ అందరితో ఈరోజు కలవడం చాలా సంతోషం. స్టూడెంట్స్ కూడా మరొకసారి విష్ చేస్తూ డిటి.